హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. తెలుగు ప్రజలందరూ ముఖ్యంగా చేసుకునే పండగలన్నింటిలో పెద్ద పండగ వచ్చేసి మీకు సంక్రాంతి పండుగ అండి. సంక్రాంతి పండుగ మూడు రోజులు జరుపుకుంటారండి మన విలేజెస్లో. భోగి, మకర సంక్రాంతి, కనుమ అండి. ఈ మూడు రోజులైతే అందరిళ్లల్లో కొత్త అల్లుళ్ళతోటి, చుట్టాలతోటి, పిండి వంటలతో చాలా హడావిడిగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూని ఇంటి ముందు ముగ్గులతోటి సందడి సందడిగా ఉంటుందండి. పల్లెటూర్లలో అయితే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి ఈ పండుగ అయితే. మేము భోగి పిడకలతో ఈరోజు వేసామండి మంట, భోగిమంట వేసుకున్నామండి. ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి కర్పూరంతో వెలిగించామండి. మాతో పాటే మా గోమాతలు కూడా ప్రదక్షిణం చేసేసినాయండి ఈరోజైతే ఉదయాన్నే. మా పిల్లలందరికీ అయితే భోగిమంట దగ్గరే నీళ్లు కాస్తానండి నేను. ఆ నీళ్ళతోనే స్నానాలు చేస్తారండి ప్రతి ఒక్కరూ. కొద్ది కొద్దిగా పట్టుకెళ్ళి వేసుకుంటాం. చూసారు కదండి భోగి పండుగ విశిష్టత. భోగిమంట భోగిమంటకు కూడా ప్రాముఖ్యత ఉందండి. భోగిమంటలో మనం వివిధ రకాల చెట్ల నుంచి సేకరించిన చెక్కలు అన్నీ వేస్తాము, ఆవు పిడకలు వేస్తాం. దీనివల్ల ప్రకృతిలో ఏమన్నా కాలుష్యంలో శుద్ధి చేయాలంటే ఈ పొగ వల్ల బాగా శుద్ధి అవుతుందని చెప్తారండి మన పెద్దవాళ్ళు. పూర్వం నుంచి అలాగే ఆచరిస్తూ వచ్చారు, మనం కూడా అలాగే ఆచరిస్తున్నామండి. ఇప్పటికీ ఎవరో మానలేదండి విలేజెస్లో. మా హరిదాస్ గారు అయితే వచ్చేసారండి. ఆయనకి కూడా ఈరోజు భోగి పండుగ కదండి, ఈ నెలంతా వస్తారు ధనుర్మాసం మొదలైన దగ్గర నుంచి. స్వయంపాకం ఇచ్చేసాం ఆయనకు కూడా. సూర్యోదయానికి ముందే మా వాళ్ళందరికీ స్నానాలు అయిపోయినాయండి. ఈ నీటితోనే స్నానం చేయించాం. ఇప్పుడు తీసుకొచ్చి భోగి పిడకలు వేసి దండం పెట్టుకుంటారండి మా వాళ్ళు. దీని చుట్టూ మూడు ప్రదక్షిణాలు వేసి భోగి పిడకలు వేసి దండం పెట్టుకుంటారండి. మా భోగి పండుగ అయితే చూపించానండి ఈరోజు నేను. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. Thank you అండి.